ఫ్రెండ్స్, పిల్లల పెళ్లి చేసే ముందు ఈ 4 విషయాలు తప్పక తెలిసి ఉండాలి. ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. నేడు దైనందిన జీవిత కాలంలో పిల్లల పెళ్ళిళ్ళు ఇష్టానుసారంగా పెద్ద సమస్యగా మారాయి. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పిల్లలకు 25 సంవత్సరాల వయసు వచ్చే వరకు పెళ్ళిళ్ళు చేయకండి. దానికి గల కారణాలు: 1, తమ విద్యాభ్యాసం మొత్తం తన ఎడ్యుకేషన్ అంతా పూర్తవుతుంది. 2, పెళ్లిపైన వారికి ఒక పూర్తి అవగాహన అనేది వస్తుంది. 3, ఈ 25 సంవత్సరాల వయసు కాలంలో అప్పటి వరకు తన జీవితం పైన ఒక క్లారిటీ, జీవితంలో తీసుకునే నిర్ణయాలపైన స్వతంత్రత ఇవన్నీ వస్తాయి. కాబట్టి 25 సంవత్సరాల వరకు పెళ్ళిళ్ళు చేయడానికి ప్రయత్నం అయితే చేయకండి. ప్రేమ పెళ్లి వ్యవహారాలు. ఈ రోజులలో ప్రేమ పెళ్లి వ్యవహారాలు ప్రతి ఒక్కరిని కలిచివేస్తున్నాయి. మరి ఈ ప్రేమ పెళ్లి పైన పిల్లలకు ఆర్థికంగా, అదేవిధంగా సామాజికంగా, సాంస్కృతికంగా ఎదురయ్యే సమస్యల గురించి చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ వారు వినకపోతే వారికి కొద్దిగా సమయం ఇవ్వండి. సమయం ఇచ్చిన తర్వాత కూడా వారు వినక వారి ప్రేమ పైన దృఢంగా నిలబడినట్లయితే పిల్లల జీవితంలో విలన్గా మారకుండా వారికి సపోర్ట్ చేసి వారికి దగ్గరుండి పెళ్లి చేయండి. పెళ్లి సంబంధాలు ఇటీవల కాలంలో కేవలం ఒక రోజులోనే అబ్బాయికి అమ్మాయిని, అమ్మాయికి అబ్బాయిని ఇస్తున్నారు. ఇలా కాకుండా పెళ్లి సంబంధాలపైన చర్చ పెట్టండి. పెళ్లి సంబంధం చూడడానికి వెళ్ళినప్పుడు బంధువులకు, ఆ గ్రామంలో ఉన్నవారికి అబ్బాయి, అబ్బాయికి సంబంధించిన వివరాలు, ఉద్యోగం, ఆస్తులు ఈ విధంగా చర్చలు చేయండి. మేనరికపు వివాహాలు చేసుకోకండి. ఒక 25-30 సంవత్సరాల క్రితం ప్రతి ఒక్కరూ మేనరికపు వివాహాలకి ఎక్కువ మొగ్గు చూపేవారు. కానీ మేనరికపు వివాహాలు చేసుకోవడం ద్వారా పుట్టబోయే పిల్ల, కొడుకు లేదా కూతురు అంగవైకల్యంతో బాధపడతారు. ఇది సైన్స్ పరంగా నిరూపణ కూడా అయ్యింది. కావున మేనరికపు వివాహాలు చేసుకోవడానికి దూరంగా ఉండడానికి ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు వీడియో మీకు కొద్దిగైనా యూస్ఫుల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.